ప్రభు విడిపిస్తాడేమో అన్న ఆలోచనతోనే నేను వెళ్ళాను. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను ఒక పని చేశాను. సరే, ఇప్పుడు ఆయన నా బాధలు తీసేస్తాడా, అందరితో పాటు నేను కూడా మోకాళ్ళు వేద్దాం, అందరితో పాటు నేను కూడా స్తోత్రాలు చేద్దాం, అందరితో పాటు నేను కూడా ప్రార్థన నేర్చుకుని ప్రార్థన చేద్దాం అని సహజంగా అనుకుంటాను. నేను అలా కాకుండా అసలు యేసు ప్రభు దగ్గరికి వచ్చాను, ఇంతకు యేసు ప్రభు ఎవరు, యేసు ప్రభు నా కోసం ఏం చేశాడు, యేసు ప్రభు ఎందుకు నిజమైన దేవుడు, లోకంలో ఇంతవరకు నేను సేవించిన వాళ్ళకి యేసు ప్రభుకున్న వ్యత్యాసం ఏంటి? ఇప్పుడు ఆయన గురించి తెలుసుకుంటే కదండి మన పునాది పటిష్టంగా ఉండేది, అవునా? మీరేమి అర్థం కానట్టు ముఖాలు పెట్టారు, అర్థం కాలేదా లేదా? అర్థం స్తోత్రం చెప్పండి అందరు కలిసి, గట్టిగా చెప్పాలి, అంత చిన్నగా. ఇంకొకసారి చెప్పండి. ఇప్పుడు అసలు ఆయన ఎవరు, ఆయన నా కోసం ఏం చేశాడు, ఆయన వల్ల నాకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి, నేను ఆయన కొరకు చేయాల్సింది ఏంటి అనే విషయాల్లో స్పష్టత లేకుండా ఏదో అందరూ పోయారు నేను పోయాను, అందరూ వచ్చారు నేను వచ్చానంటే అది గుడ్డి విశ్వాసం. ఒకవేళ అందరిలాంటి వాడు ఇతను కూడా అయి ఉంటే, అందరితో పాటు ఇతను కూడా అయి ఉంటే నెక్స్ట్ ఇంకొకరిని ఎవరిని దేవులాడుకోవాలన్న ఆలోచన కూడా ఉంటుంది కదా. ఈరోజు కూడా యేసు ప్రభువును వదిలిపెట్టకుండా విశ్వాసంలో అలా నిలిచి ఉండటానికి కారణం ఏంటో తెలుసా? పునాది పర్ఫెక్ట్గా పట్టడానికి దేవుడు కృపనిచ్చాడు. పునాది గట్టిగా ఉంది. వాళ్ళని ప్రోత్సహించే వాళ్ళు ఎవరైనా వాళ్ళతో కూడా ఉన్నప్పుడు, వాళ్ళని ప్రోత్సహించే వాళ్ళు, పురికొల్పే వాళ్ళు, పుషప్ చేసే వాళ్ళు ఎవరైనా వాళ్ళతో ఉన్నప్పుడు వాళ్ళ భక్తి బలంగా ఉంటుంది. వాళ్ళు చాలా ఆత్మీయంగా ఉంటారు, చాలా ప్రోత్సాహకరంగా ఉంటారు, చాలా దేవాసక్తి కలిగి ఉంటారు. అలా ప్రోత్సహించే వాళ్ళు దూరమైనప్పుడు వీళ్ళు వెళ్ళి లోకంలో కలుస్తారు. నేనైతే యేసు ప్రభుని నిజమైన దేవుడిగా గుర్తించాను. నా జన్మ కర్మ పాపములన్నీ తొలగించి నన్ను పరలోక రాజ్యానికి చేర్చే ఏకైక దైవంగా యేసు ప్రభు నేను గుర్తించాను. ఒక దేవునికి ఉండాల్సినటువంటి క్వాలిటీస్ అన్నీ కూడా యేసు ప్రభులోనే ఉన్నాయని నేను గుర్తించాను. యేసులో ఉన్న ప్రేమ, పరిశుద్ధత, పరిపూర్ణత, ఒక దైవత్వపు సంపూర్ణత అనేది నేను ఇంకా ఎవరిలో గుర్తించలేదు. కాబట్టి యేసు ప్రభువే నా దేవుడు. ఆయన అద్భుతాన్ని చేశాడని లేదా చేయలేదని కాదు, చేసినా చేయకపోయినా ఆయనే నిజమైన దేవుడు. కానీ అసలైన సమస్య నేను చచ్చాకే వచ్చింది. ఏంటంటే నరకం. నరకం నుంచి నా ఆత్మను రక్షించడానికి నా కోసం ప్రాణం పెట్టిన వారు ఎవరన్నా ఉన్నారని నేను వెతికితే నా పాపములను తన మీద వేసుకొని మోసాను అని చెప్పిన వ్యక్తి ఒకే ఒక్కడు ఉన్నాడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. నేనా పాపం చేయకుండా లేను పాపిని. నా పాపాలు నా తల వెంట్రుకల కంటే విస్తారంగా ఉన్నాయి. మరి పాపాదవశ్యం మరణం ప్రయాతి, పాపాదవశ్యం నరకం ప్రయాతి. పాపం వల్ల నరకం వస్తుంది.
ఆ నరకం నుంచి నేను కాపాడబట్టానికి, యుగయుగాలు అగ్ని ఆరని పురుగు చావని ఆ స్థలం నుంచి నేను బయటపడటానికి నాకు దిక్కెవరు అని నేను వెతికితే, నేను మొక్కిన వారు, నేను సేవించిన వారు ఎవరు కూడా నరకం నుంచి ఇదిగో నేను నిన్ను కాపాడుతాను, నీ కోసం నేను ఇది చేశానని చెప్పినోడు ఒక్కడు లేడు. కానీ యేసు ప్రభు ఇదిగో నీ పాపముల కొరకు నేను నా ప్రాణమును పెట్టుచున్నాను, ఇదిగో నీవు నరక శిక్షను తప్పించుకోవడానికి నేను నిన్ను విమోచించి ఉన్నాను, నీ రక్షణార్థమైన క్రయధనము నేను చెల్లించున్నానని చెప్పి నాకు బదులు నా స్థానములో సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసుని నేను ఎరుగుదును. ఆయన నా కోసము, నా పాపముల కోసమే సిలువలో చనిపోయారు, సమాధి చేయబడ్డారు, మూడవ నాడు ఆయన పునరుద్ధానంతో తిరిగి లేచారు. ఇదిగో రేపు మాపు త్వరలోనే ఆయన రాబోతున్నారు. ఇది నేను మొత్తం నమ్ముతున్నాను. సో నేను ఆయన రాకడికి సిద్ధపడటానికి నేను బాప్తిస్మానికి వచ్చాను. వీక్షించే వాళ్ళు కూడా చెప్తున్నాను, అసలు మీ పునాదులు ఎలా వేయబడ్డాయి, మీ పునాదులు ఎలా కట్టబడ్డాయి, ఎలా మీరు నిర్మించబడ్డారు, మీ విశ్వాసం ఏ పాటిది? ఎందుకంటే యేసు ప్రభుతో జీవితం అంటే పూల మీద నడక, పూల పల్లకి మీద ప్రయాణం అని బైబిల్లో ఎక్కడ చెప్పబడలేదు. యేసు ప్రభుతో జీవితం అంటే నిజమైన దేవుడితో నడక ఈ పాపిష్టి లోకంలో అంటేనే అది ముళ్ళ మీద నడక. గాలి వీచేది ఖాయం, వాన కురిసేది ఖాయం, వరదలు వచ్చి ఈడ్చి బాదేది ఖాయం. దానికి సిద్ధపడ్డావా నువ్వు? రక్షణ పొందిన వాళ్ళని, పొందని వాళ్ళని కూడా అడుగుతున్నాను నేను. దెబ్బ మీద దెబ్బ తగిలినా, గాయం మీద గాయమైనా ప్రభుని వదలకుండా హత్తుకొని ఉండగలిగే ఆ పునాది పటిష్టత నీకుందా? ఉండాలి. లేకపోతే పునాది మరమ్మత్తు చేసుకోవాలి. ఈ విషయాన్ని స్పష్టంగా గ్రహించి సిద్ధపడాలి. ఎందుకంటే స్పష్టంగా యేసు ప్రభువే చెప్పారు, నేను చెప్పలా. నన్ను వెంబడించేవాడు ఒక ఇంటిని కట్టుకుంటున్నాడు, నన్ను వెంబడించేవాడు ఒక ఇంటిని కట్టుకున్న వాని పోలి ఉన్నాడు, నా మాట విని నన్ను అనుసరించేవాడు ఒక ఇంటిని కట్టుకుంటున్నాడు. ఆ కట్టుకునేవాడు సరైన పునాది మీద కట్టుకుంటే తిరుగుండదు, లేకపోతే ఆ ఎదురయ్యేటువంటి శోధనలకు ఖచ్చితంగా వాడు కూలిపోతాడని ముందే చెప్తున్నాడు యేసుప్రభు. రాజ్యం, నిత్య స్వాస్థ్యం, నీతిమంతుల పట్టణం, అదంతా స్వతంత్రించుకొని యుగయుగాల నిత్య జీవంలో నువ్వు చేరాలి అంటే పరిశోధనలొద్దు, పరిశోధనలొద్దా?